పట్టపగలు ఉదయం 6 గంటల 30 నిమిషాల నుండి 7 గంటల మధ్యలో ఆ ఒంటరి ఏనుగు ఆ గ్రామ పరిసరాల్లో సంచరించి మండల ప్రాథమిక పాఠశాల ముందు నుండి వెళ్తూ నానా హంగామా సృష్టించింది. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పేరవాండ్లపల్లి పరిసర ప్రాంతాల్లో ఈరోజు ఉదయం చోటు చేసుకుంది. ఉదయం పేరవాండ్లపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న మండల ప్రాథమిక పాఠశాల పక్క నుండి మామిడి తోపుల్లో నుంచి ప్రధాన రహదారిపైకి వచ్చిన ఒంటరి ఏనుగును చూసిన స్థానికులు అరుస్తూ దాన్ని తరిమేందుకు ప్రయత్నించారు. ఎందుకంటే పక్కనే మామిడి తోటల్లో స్థానిక రైతులు పంట పొలాల వద్ద వ్యవసాయ పనుల్లో ఉన్నారు. అది వారి మీద ఎక్కడ దాడి చేస్తుందన్న ఆందోళనతో వారు దానిని తరమసాగారు.
ఆడ ఎవరన్నా ఉంటే రమ్మనరా. అట్టే పని, అట్టే పని. లేదు, దేవుని కాడ దూరేస్తుంది. యో! యో! రావద్దు, ఏనుగు, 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 యో! ఏనుగు వచ్చేసింది. దాడి. ఆడెవరన్నా పోయింటారా చూడరా. యో! పోయా ఏనుగు! పోయా! ఆహా, వద్దు, దాని దూరేస్తుంది. పోయా! యో, దూరేసింది. దాడా.
అయినా అది ఏం మాత్రం జంకకుండా పక్కనే ఉన్న మామిడి తోటల్లోకి వెళ్ళిపోయింది. దీంతో స్థానిక ప్రజలకు తీవ్ర ఆందోళన నెలకొంది. రాత్రి వేళల్లోనే కాదు, పట్ట పగలు సంచరిస్తూ తమను తీవ్ర భయభ్రాంతులకు గురి చేస్తుందని వారు వాపోతున్నారు.